నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. nara chandrababu naidu గారు తొలిసారిగా ముఖ్యమంత్రి అయి నేటికి ముప్పై ఏళ్ళు అయ్యాయి. అయితే ఆయన రాష్ట్రం గురించి కావచ్చు, ప్రజల గురించి కావచ్చు, అనుక్షణం ఆయన కష్టపడుతూ ముందుకు సాగుతూ వచ్చారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, nara chandrababu naidu గారు తొలిసారిగా ముఖ్యమంత్రి నాటి నుంచి నేటి వరకు ముప్పై సంవత్సరాలు అయింది. ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ రాష్ట్రం గురించి కావచ్చు, ప్రజల గురించి కావచ్చు, రాష్ట్రం అభివృద్ధి గురించి కావచ్చు, అనుక్షణం కష్టపడుతూ ముందుకు సాగుతూ వచ్చారు. దీన్ని ఎలా చెప్తారు మేడం?
ఆయన మొట్టమొదట ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించింది పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈ డేట్కి. అయితే వెన్నుపోటు అనే దాని గురించి ఇవాళ సాక్షిలో మూడు వ్యాసాలు వచ్చాయి. ఒకటి ఎన్టీఆర్ గారి సతీమణి పేరుతోటి ఒకటి, తర్వాత అక్కడ ఆ ఎడిటర్ ఒక ఆయన, తర్వాత దేవులపల్లి అమర్ది పాత ఆర్టికల్నే మళ్ళీ వేశారు. చీకటి దినం అన్నట్టుగా ఆవిడ మాట్లాడింది. అయితే చీకటి దినం ఎవరికి? ఆవిడికా, ప్రజలకా? నన్ను అడిగితే ప్రజలకి చీకటి దినం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చెప్తున్నది ఒకటేనండి, వెన్నుపోటు పొడిచింది లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావు గారికి. ఎందుకు ఎందుకు వెన్నుపోటు పొడిచారంటే, నేను ఇది చెప్పాక మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వద్దాం. ఎందుకు వెన్నుపోటు పొడిచారంటే అది ఎంత ఖచ్చితంగా మనం చెప్పచ్చు అంటే, ఇప్పుడు మీకు సేవ చేసుకుంటాను అని ఒక వ్యక్తి జీవితంలోకి మీరు వచ్చి ఆయనకి పెరాలసిస్ వస్తే నేను సేవ చేస్తున్నాను, నేను మీ దాసిని అంటూ ఆయన్ని పెళ్లి చేసుకుని నువ్వేం చేసావు? రాజకీయాల్లో తలదూర్చావు. నీకు తెలుసో లేదో, ఆవిడ దగ్గరికి వెళ్ళాకే ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళాలి ఎవరైనా. ఆవిడ వంటింట్లో ఉంటుంది. లక్ష్మీపార్వతి గారిని చూశాకే ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళినా మీకు పనులు అయ్యేవి కాదు అప్పుడు. ఆవిడ ఎంత చలాయించుకుందంటే you cannot believe ఆ రోజుల్లో జరిగింది. ఎన్ని పట్టు చీరలు, ఎన్ని ఏమంటారు లారీలు వెళ్ళాయి, ఎన్ని డైమండ్ దుద్దులు వచ్చాయి ఆవిడకి, ఎన్ని నగలు, ఎంత హడావిడి. అంటే నేను అనేది ఏంటంటే మీరు అనుభవించండి. ఎన్టీ రామారావు గారి భార్యగా సరే మీ అదృష్టం బాగుంది, ఆయన వల్ల వేసుకున్నారు, ఆయన టైం బాగులేదో మీ టైం బాగుందో, జరగాల్సింది జరిగింది. కానీ మీరేం చేద్దాం అనుకున్నారు? చంద్రబాబు నాయుడిని పక్కకు తప్పించి, సీనియర్స్ అందరినీ పక్కకు తప్పించి మీరు ముఖ్యమంత్రి అవ్వాలనుకుని ఒక కుట్ర చేసి వైజాగ్లో అప్పుడు ఆవిడ ఆరోగ్య పరీక్షల నిమిత్తం వెళ్ళి, ఎంత తప్పండి అది. మీరేమని వచ్చారు? మీకు సేవ చేసుకుంటాను. మరి సేవ చేసావా నువ్వు? ఆయన గాలికి వదిలేసి, మీకు ఇంకా తెలియదు ఆ రోజుల్లో మీరు పేపర్లు కనుక చూసారంటే మీకు అర్థం అవుతుంది. ఏంటండి మీరు మరి ఆయన్ని వదిలేసి వచ్చారు, భోజనం ఎలాగా అంటే మెత్తగా అన్నీ చేసి కలిపి పెట్టేసి వచ్చాను, ఆయన తింటారు అని చెప్పేది.
ఆ భాగ్యానికి మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఎందుకు? ఒక సర్వెంట్ని పెట్టుకుంటే అయిపోతుందిగా ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు ఆయన ఎవరు చూడలేదు అని ఒక ఆరోపణ చేసి కదా మీరు పెళ్లి చేసుకున్నారు. మీ టైం బాగుండబట్టి మీకు పెళ్ళయింది. మీరు రాజకీయాల్లోకి వద్దాము, ముఖ్యమంత్రిని అవుదాం అనుకోవడం తప్పు కాదా? ఇవాళ చీకటి దినం ఎవరికి? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. కానీ వాళ్ళ అదృష్టం బాగుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ మూడు వ్యాసాలు రాశారు సాక్షి వాళ్ళు. నేను అంటున్నది అది. అందుకని ఇప్పుడు లక్ష్మీపార్వతి ఇంకా ముప్పై ఏళ్ళైనా ఆయన చనిపోయి, మనకు తెలుసు నందమూరి తారక రామారావు గారు చనిపోయి కూడా ఎన్నేళ్ళయింది. ఆయన చనిపోయాక కూడా మీరు ఇంకా ఎందుకు ఇంకా ఏదో పాకులాడుతూ ఇంకా రాజకీయాల్లో ఉండాలి, ఇంకా నేను ఏదో సాధించాలి లేదు అని సిగ్గు లేకుండా మీరు వైసీపీలో చేరి ఏ కాంగ్రెస్నైతే ఎన్టీ రామారావు గారు వ్యతిరేకించారో ఆ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొడుకు ఒక వైసీపీ, వైసీపీ అంటే కూడా కాంగ్రెస్కి సంబంధించే కదా, కదా పేరు మార్చుకున్నాడు ఈయన. ఎన్టీ రామారావు గారి శత్రువులతో మీరు చేతులు కలిపి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు కూడా మీరు నోరు మూసుకుని సిగ్గు లేకుండా మీరు మాట్లాడటం ఏంటి చీకటి దినం అని? చీకటి దినం మీకు కాదు, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులకి. మిమ్మల్ని ఎప్పుడైతే ఆయన పెళ్లి చేసుకున్నారో ఆ రోజు చీకటి దినం. నేను అనేది ఏంటంటే మీరు మాట్లాడకండి లక్ష్మీపార్వతి, దయచేసి మాట్లాడకండి. హ్యాపీగా ఇంట్లో కూర్చుని మనవలు మనవరాలతో ఆడుకోండి. ఎందుకు ఆయన్ని చచ్చిపోయాక ఇంకా చంపుతున్నారు? ఈ రాష్ట్రానికి పట్టిన శని ఏదైనా ఉందంటే అది లక్ష్మీపార్వతి. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. బసవతారకం గారు మహా ఇల్లాలు కదండి, ఆవిడ ఎప్పుడైనా ఇలా చేశారా? ఆవిడ ఎప్పుడైనా ఆవిడ కావాలనుకుంటే ఎంపీ అయి ఉండలేరా? ఆవిడ ఎప్పుడైనా బయటకు వచ్చి ఎరుగుదురా? అంతమంది పిల్లల్ని ఆవిడ అలాగా అంత బ్రహ్మాండంగా పెంచింది ఆవిడ. నేను చెప్తున్నది అది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి పద్నాలుగేళ్ళ ఎనిమిది నెలల చిల్లర అయింది. సో ఇలాగే ఈయన పాతికేళ్ళు పూర్తి చేసుకోవాలి మనం కోరుకుందామండి ముఖ్యమంత్రిగా. కాకపోతే ఏంటంటే సరే, ప్రగతిని ఓరలేని వాళ్ళు, అభివృద్ధిని ఆకాంక్షించిన వాళ్ళు అలా మాట్లాడతారు. ఇవాళ హైదరాబాద్ చూసుకుంటే ఆయన ఏం చేశారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు అమరావతి కూడా అలా రూపుదిద్దుకుంటోంది, రూపుదిద్దుకోవాలి. అది కూడా త్వరితగతిన పూర్తి అయిపోయి ఒక రెండేళ్లలో, కనీసం నాలుగేళ్ళు అయ్యేసరికి అమరావతి పోలవరం ఒక రూపుకి వచ్చేస్తే నెక్స్ట్ పదేళ్లలో అసలు ఆంధ్రప్రదేశ్ని తలెత్తి చూసే స్థితికి ఆంధ్రప్రదేశ్ వస్తుందండి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రావాలి కూడా. కాబట్టి సాక్షి వాళ్ళు ఇలాంటి పనికిమాలిన రాతలు మానేసి వాళ్ళు మంచి విషయాల మీద దృష్టి పెడితే, ముందు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. వాళ్ళు చేయాల్సిన పని అది, వాళ్ళు రాయాల్సిన రాతలు అవి. ఎంతసేపు జరగంది జరిగినట్టు అసలు లక్ష్మీపార్వతిని మీరు పెట్టుకోవడం మళ్ళీ సతీమణి, వ్యాసకర్త ఎన్టీఆర్ గారి సతీమణిట.
అంటే అలా చెప్పుకోకపోతే నీకు భయమా లక్ష్మీపార్వతి? ఉత్తప్పుడంతా నందమూరి లక్ష్మీపార్వతి అని రాసుకుంటుంది కదా ఆవిడ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎందుకు ఇంకా హైలైట్ చేసి, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఏమి చెయ్యాలనుకున్నా బదనాం చేయలేరు. ఎందుకంటే ప్రజలకి తెలుసు నిజానిజాలు, వాస్తవాలు తెలుసు కాబట్టి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిని చేశారు. ఇంకా మూడు సార్లు చేసినా మీరు ఆశ్చర్యపోక్కర్లా. మీరు ఇలా రాసుకుంటూనే ఉండండి, మీ బతుకులు ఇంతే. ఎందుకంటే ఇంకింతకంటే మీరు ఎదగరు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కాలేడు. కాబట్టి మీరు ఇంతకంటే చేయగలిగింది ఏం లేదు. త్వరలో ఆయన ఎలాగా జైలుకి వెళ్తాడు, అప్పుడు మీరు ఏం రాస్తారో అప్పుడు చూస్తాం.
ఇప్పుడు లక్ష్మీపార్వతి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా nara lokesh గారి గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, రాష్ట్రం గురించి కావచ్చు, పరిపాలన లేదు అది ఇది అని మాట్లాడుతుంటుంది.
ఏం చేస్తామండి, డబ్బులు ఇస్తున్నారు మాట్లాడుతుంది. ప్యాకేజీ మహిళలు వీళ్ళందరూ ఎవరు వై వైసీపీలో కాబట్టి ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. కాస్త ప్యాకేజ్ వచ్చినప్పుడల్లా వచ్చి మాట్లాడుతుంది. ఏం చేస్తాం, కొన్ని సిగ్గులేని జన్మలు ఉంటాయి, ఇంకా వాళ్ళని మనం మార్చలేము, వాళ్ళు అంతే. కాకపోతే ఏంటంటే అలాంటి వ్యక్తి సాహచర్యంలో నందమూరి తారక రామారావు గారు ఉండి ఆయన అలా చనిపోవటం అనేది మాత్రం విషాదకరం, అంతే మనం చెప్తాం. సో ఇంకా ఎంతకంటే మనం ఏం చేయలేమండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంచెం తెలివిగా ఆలోచించారు కాబట్టి ఇవాళ వాళ్ళు అధపాతాళానికి వెళ్లకుండా అభివృద్ధి కావాలనుకున్నారు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవటం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా నాలుగోసారి కూడా ఆయన ప్రతిభను కనపరుస్తున్నారు. ఇలాగే కనపరచాలని కోరుకుంటున్నాను.
Thank you madam.